Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఇది ఉగాది ముందు రోజు వ్లాగ్ అండి. ఉగాది కోసం అన్నీ రెడీ చేసుకోవటం, అవి నేను ఎలా చేసుకున్నాను, ప్రీ ప్లాన్డ్గా చేసుకుంటే మనం ఎర్లీగా అంటే 1 డే 2 డేస్ ముందు ప్లాన్ చేసుకొని వర్క్స్ మొదలు పెట్టుకున్నామంటే ఈజీగా అయితే ఏ ఫెస్టివల్స్ అయినా సరే, ఏ పండుగలు అకేషన్స్ అయినా చేసుకోవచ్చు. మొత్తం ముందు రోజు నైటే నేను ఇల్లంతా మాప్ పెట్టుకున్నానండి. ఎవ్రీ సాటర్డే కూడా మాకు 4 సాటర్డేస్ నుంచి లడ్డు అయితే వస్తుందన్నమాట. అది శనివారమే రావటం ఎప్పుడు కూడా అలాగే జరుగుతుందండి. డైరీస్ కానీ లడ్డు కానీ వచ్చిందంటే తిరుపతికి పిలుపు వచ్చినట్లనమాట స్వామి నుంచి అని నేను భావిస్తాను. అలాగే జరుగుతుంది కూడా. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎప్పుడూ ఈ విధంగానే చేసుకుంటానండి. నేను ఏదైనా పాత క్లాత్ కానీ కవర్ కానీ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకొని వేటికి అది డివైడ్ చేసేసుకొని నీట్గా సర్దేసుకుంటాను. వెజిటేబుల్ బాక్స్లో కవర్లో వెజ్జెస్ అన్నీ కూడా వేటికి అది డివైడ్ చేసి వేసుకుంటే మనం వాడుకోవటానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఫ్రిడ్జ్ నీట్గా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి నాటు టమాటాలండి. మదనపల్లి సైడ్ నుంచి వచ్చాయని చెప్పారు మార్కెట్లో, కానీ చాలా జ్యూసీగా టేస్ట్గా ఉన్నాయన్నమాట. ఈచ్ కిలో వచ్చి నాకు 12 రూపీస్ పడ్డది. నేను చట్నీ కూడా పెట్టుకుందామనేసి 4 కిలోస్ అయితే తీసుకున్నానండి. ఎండలు పెరుగుతున్నాయి కదా, టమాటా ఊరగాయ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. నేను అది ఎలా పెట్టుకోవాలి, నేను ఎలా పెడతాననేది మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. వెజ్జీస్ అన్నీ సర్దుకున్న తర్వాత పుచ్చకాయ ముక్క ఒకటి కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉన్న ఫుడ్ తీసుకున్నామంటే సమ్మర్ సీజన్లో మన బాడీకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఎక్కువగా బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది, వీక్నెస్ వస్తుంది. అలాంటప్పుడు మనం ఫ్రూట్స్ రూపంలో, జ్యూసుల రూపంలో కానీ కర్రీస్ కానీ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నవన్నమాట. వెజిటేబుల్స్లో అయితే టమాటాలు, సొరకాయ, బీరకాయ, దోసకాయ ఇలాంటివి మన వెజిటేబుల్స్లో ప్రతిరోజు కూడా పార్ట్ చేసుకున్నామంటే మనకి కొంచెం వాటర్ కంటెంట్ అనేది వెజిటేబుల్స్ రూపంలో వస్తుంది. అలాగే కీరా దోసకాయ, ఫ్రూట్స్ వచ్చేసి మనకి మామూలుగా తర్బూజా, పుచ్చకాయ ఇలాంటివన్నీ, సపోటాలు కానీ నేరేడు పళ్ళు ఈ సీజన్లో ఎక్కువగా తాటి ముంజలు కూడా వస్తాయండి. కంపల్సరీగా మీరు దొరికినట్లయితే తీసుకోండి. ఎక్కువగా మనం వెజిటేబుల్ జ్యూస్ కానీ ఎర్లీ మార్నింగ్ అలా కాకరకాయలు నేను ఇలా ఉండే కాకరకాయలు తీసుకుంటానండి. ఎప్పుడూ కూడా పండిపోకుండా ఉంటాయి. నేను ఎక్కువగా 1.5 కిలో కాకరకాయలు తెచ్చుకున్నాను. ఎందుకంటే మనం వడియాల్లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసేసి పెట్టుకుంటానన్నమాట నేను. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. ఎండలో కూడా మనం బాగా ఎండపెట్టి వడియాల్లో కూడా వేయించుకోవచ్చు. నేను ఒక్కసారి వేయించి ఆ వెల్లుల్లిపాయ కారం వేసి పెడతాను. తర్వాత ఈరోజు సోయా బీన్స్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుందనేసి సోయాబీన్స్ అవి ఒక్కొక్క పిడికెడు గుప్పెడు వేసేసి కందిపప్పులో ఆ తోటకూర వేశానండి. తర్వాత బాగా బాయిల్ అయ్యాక సోయాబీన్స్ ఒక గుప్పెడు వేశాననమాట. ఆ తర్వాత అవి కుక్ అయ్యాక కొంచెం మనం మ్యాంగో తురుము కానీ టమాటా కానీ వేసుకొని తాలింపు వేసుకోవటమే వెనుపుకొని. ఇది వచ్చేసి కర్రీలా చేశాను. క్యాప్సికమ్ కర్రీ ఒకటి చేశాననమాట. వంట చేస్తూనే ఒకవైపు స్వామికి పువ్వులు నేను పెట్టుకోవటానికి ఉగాదికి ఇవన్నీ మన చెట్టు మల్లెపూలండి. ప్రూనింగ్ చేశాను కదా, మొగ్గలు బాగా వస్తున్నాయన్నమాట. తర్వాత కనకాంబరాలు కూడా ఇవి నా దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి సీడ్స్ ఉండవన్నమాట ఈ కనకాంబరాలకి. ఇవి వచ్చేసి సీడ్స్ ఉంటాయి, డార్క్ ఆరెంజ్ కలరు. అవేమో నేను పెట్టుకోవటానికి కట్టుకుంటాను, ఇవేమో వెంకటేశ్వర స్వామికి మాల వేసుకుందామనేసి కట్టుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే ఈజీగా మెథడ్ చూపిస్తానండి. మల్లెపూలు అయితే అటొకటి ఇటొకటి పెట్టుకోవాలి. కనకాంబరాలు కానీ ఇలా సన్నగా ఉండే ఫ్లవర్స్ 4, 5 అలా పెట్టుకున్నామంటే త్వరగా కట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ దారాన్ని పెట్టుకొని ఎలా కట్టాలనేది మీకు చూపిస్తున్నాను. అటు 3 ఇటు 3 ఫ్లవర్స్ పెట్టి ఆ ఫ్లవర్స్ పైన దారం వేసి ఈ విధంగా 2 ఫింగర్స్ తోటి ఇలా డాట్ వేసుకొని మెలిక వేసి అందులో వేసేయటమే అనమాట. ఇలా ఈజీగా అయితే కట్టుకోవచ్చు. చిన్నప్పుడైతే కాలుకి నాటు వేసి కూడా కట్టేవాళ్ళం అనమాట. అవి దేవుడికి పెట్టమనమాట. తర్వాత నేనేంటంటే నాకు ఎక్కువగా చాలా వరకు మా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన దాకా కూడా నాకు పువ్వులు కట్టడం రాదనమాట. ఎప్పుడూ కూడా మా హస్బెండ్ని నేను విడి పువ్వులు కాదు కట్టిన పువ్వులే తెప్పించుకునేదాన్ని అనమాట. ఎక్కువగా కట్టడం రానప్పుడు ఇంకా తీసుకొచ్చుకొని ఎందుకనేసి కట్టిన పూలే కొనుక్కొచ్చుకునేవాళ్ళం అనమాట. అప్పుడు నేను మార్కెట్కి కానీ షాప్కి కానీ వెళ్ళేదాన్ని కాదండి ఎక్కువ. అన్నీ మా హస్బెండే తెచ్చేవాళ్ళు పాపం. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, అందులో మ్యారేజ్ అయ్యాక కూడా నాకు ఎక్కువగా బయట షాపు అది వెళ్ళనిచ్చేవాళ్ళు కాదనమాట. మా హస్బెండ్ అన్నీ తెచ్చిచ్చేవాళ్ళు పాపం. ఎందుకంటే మేము వెళ్ళింది కొత్త ప్లేస్ అనమాట మ్యారేజ్ అయ్యాక, జాబ్ పర్పస్. అక్కడ నాకు పెద్దగా తెలియదు అనమాట ఏరియా అది. ఈవినింగ్ టైము అలా వెళ్ళి మా హస్బెండ్ అన్నీ చూయించేవాళ్ళు. అక్కడైతే ఎక్కువ రోజులు ఉండలేదు, 1 ఇయర్ ఉన్నాము చీమకుర్తి గ్రానైట్స్లో. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా అక్కడి నుంచి మారామన్నమాట. అక్కడ ఉన్నప్పుడైతే మాకు అయ్యప్ప స్వామి దేవాలయం అక్కడ ఊరికి లాస్ట్ ఉండేదండి, నియర్. చాలా బాగుండేదనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైము మా పెద్ద బాబు చిన్నబాబు ఇద్దరు పుట్టారనమాట. ఆ టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా పెద్ద బాబు తప్పిపోయాడనమాట. అప్పుడు తిరునాళ్ళ టైం అనమాట. చాలా క్రౌడ్ ఉందనమాట. వాడైతే పాపం అన్నీ నేనే కొంచెం చిన్నవాడిని ఎత్తుకొనేసి పెద్దవాడిని చేతిలో పెట్టుకున్నాను. చేతిలో కొబ్బరికాయ ఏదో ఉంటే పాపం వాడు తిరుగుతుంటాడనేసి నేను అలా వదిలాను. మమ్మీ మమ్మీ అని ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు పెట్టి ఏడ్చాడండి పాపం. నాకు ఇప్పటికి కూడా ఏదైనా టెంపుల్స్కి అలా క్రౌడ్ ఉన్నప్పుడు అదే గుర్తొస్తుందనమాట.
వచ్చేసి అప్పటికప్పుడు ఎమోషనల్ అయిపోతూ ఉంటానన్నమాట. అలా గుర్తొచ్చినప్పుడు మా పిల్లలు కూడా అంటుంటారు, అప్పుడు నేను అయ్యప్ప స్వామి గుళ్ళో తప్పిపోయాను కదా మమ్మీ అనేసి. అలా గుర్తొచ్చిందండి ఆ సన్నివేశం, అది షేర్ చేసుకున్నాను మీతో. ఆ తర్వాత జొన్న రొట్టెలు ఈరోజు గోధుమ పిండి జొన్న పిండి రెండు కలిపి చేశానండి. ఎప్పుడైనా మనకి వేడి నీళ్ళు వేసి కలిపి పిసికే టైం లేనప్పుడు తొందరగా చేసుకోవాలి రోటీస్, అవి కూడా జొన్న పిండితో చేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. హాఫ్ గోధుమ పిండి, హాఫ్ జొన్న పిండి, కొంచెం సాల్ట్ వేసి చన్నీళ్ళతోటేనండి మనం పుల్కాకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని సాఫ్ట్గా ఈ విధంగా బాగా లైట్గా పొంగుతున్నాయి. రోటీలు అయితే స్మూత్గా ఉన్నాయండి, హార్డ్గా అయితే లేవన్నమాట. ఆయిల్ అయితే అస్సలు వేయననమాట రోటీలు, ఎందుకంటే మనం జొన్న పిండి అనేది హెల్త్ పర్పస్ కోసం తింటున్నాం కాబట్టి. మొత్తం అప్పడాల కర్ర ఉంటుంది కదా, పూరీ ప్రెస్సింగ్ తోటి చేసుకున్నాను. పెరుగు, కర్రీస్ అన్నీ అయితే డిష్ అవుట్ చేసి పెట్టుకున్నానండి. వంటలన్నీ అవగానే వేరే పాత్రల్లో నేను షిఫ్ట్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత మొత్తం చపాతీలు, రోటీలు అవి చేస్తూనే ఒక పక్క మజ్జిగ అన్నీ రెడీ చేసుకుంటానండి. సమ్మర్ సీజన్ వస్తుంది కదా, ప్రతి ఒక్కరూ కూడా మజ్జిగ చేసుకోండి. మజ్జిగ అంటే గుర్తొచ్చింది, మేము లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ శ్రీపురం ఉంటుంది కదా ఏలూరులో, అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా నాకు మజ్జిగ అంటే అంత ఇష్టం ఉండదనమాట, లస్సీలాగా చేసుకోవటం అలా తాగుతాను. ఆ శ్రీపురంలో ఒక బైస్కిల్ మీద పాట్ పెట్టుకున్నారండి, కుండ అనమాట. ఆ కుండలో చిక్కటి మజ్జిగ, అందులో కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి నిమ్మకాయ పిండారు, సాల్ట్ కలిపారు, కొంచెం సన్నగా అల్లం తురుము, కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి తురుము వేశారండి. ఎంత బాగున్నాయో స్పైసీగా. అలా ఎప్పుడు కూడా నేను అలాగే ట్రై చేసుకుంటానన్నమాట సమ్మర్ సీజన్లో ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు. అలా మనం ప్లాన్ చేసుకుంటే వేడి చేయకుండా ఉంటుంది, మజ్జిగ తాగాలనిపిస్తుంది. ఇవి వచ్చేసి పుదీనా కాడలండి, మార్కెట్ నుంచి తెచ్చాక ఈ వాటర్లో పెట్టానన్నమాట. ఇంట్లోనే ఇలా చిన్న చిన్న లీవ్స్ వచ్చి చూడండి, వాటర్లో కూడా పుదీనా పెంచుకోవచ్చు. ఆ తర్వాత రోటీస్ అన్నీ అయితే 1:30 కల్లా నేను కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటానండి. కొంచెం పెరుగన్నం కోసం అయితే రైస్ చేశాను. ఆ తర్వాత రొట్టెలు అయితే ప్రతిరోజు కూడా పార్ట్ చేసుకుందాము మా లంచ్లో, డిన్నర్లో అనుకుంటున్నాను. జొన్న పిండి అది, అందుకే ఎక్కువ క్వాంటిటీలోనే పట్టించుకున్నాను అనమాట. మనం ఈ జొన్న పిండి ప్లేస్లో రాగి పిండి వేసుకోవచ్చు, అలా మన ఇష్టం అన్నమాట. తర్వాత సజ్జలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. అలా ఒక పక్క రొట్టెలు కాల్చుకుంటూనే మజ్జిగ అయితే చేసుకుంటున్నానండి. ఈ మజ్జిగలో నేను కరివేపాకు, అల్లం తురుము, కొంచెం నేను మజ్జిగ పౌడర్ చేసుకుంటానన్నమాట. అది నేను 2 ఇయర్స్ బ్యాక్ విస్మై ఫుడ్ చూస్తానండి ఛానల్. అందులో చూసి నేర్చుకున్నాను తయారు చేసుకొని. పౌడర్ పెట్టుకున్నామంటే మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. నెక్స్ట్ టైం చేసేప్పుడైతే మీతో షేర్ చేస్తాను. ఇలా మనం మల్టీ టాస్కింగ్గా ఒక పక్క చపాతీలు, ఒక పక్క మజ్జిగ, వెజిటేబుల్ కూరగాయలు వండటం ఇలా చేసుకున్నామంటే మనకి ఎక్కువ సమ్మర్ సీజన్లో కిచెన్లో గడపకుండా రిలాక్స్గా వంటలు తొందర తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. చూశారు కదా, టైం వచ్చేసి 1:40 అయింది. మా హస్బెండ్ ఒక్కోసారి 1:40కి, 2కి, 2:30 కూడా అవుతుందండి పాపం. అందుకే మార్నింగ్ టైం నేను ఎక్కువగా కర్డ్ రైస్ ఇవ్వటానికి ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కర్డ్ రైస్ తిని బయటికి వెళ్ళారంటే నీరసం రాకుండా ఉంటుంది. ఈ ఇడ్లీ కానీ ఏదైనా కూడా తొందరగా లైట్గా అరిగేవి మాత్రం ఇచ్చామంటే తొందరగా వీక్గా అయిపోతారనమాట. అందుకే వీలైనంత వరకు కుండలో పెరుగు నైట్ టైమే అన్నము, పాలు కొంచెం పెరిగేసి ఒక్క ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి తోడు పెడతాను. అది మార్నింగే ఇచ్చేస్తాననమాట. ఎప్పుడైనా సరే నైట్ టైం అన్నం ఎక్కువ వండనప్పుడు, రోటీలు, చపాతీలు ఇలా చేస్తున్నప్పుడు మర్చిపోయి అన్నం అది రెడీ చేయనప్పుడు మాత్రం ఆ ఉప్మా కానీ, ఇన్స్టెంట్గా ఏదైనా రోటీ కానీ, చపాతీ లేదా ఫ్రూట్ జ్యూస్ అలా ఇస్తానన్నమాట. కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ మాత్రం నేను 3 టైమ్స్ క్లీన్ చేస్తానండి ఎవ్రీడే. నైట్ పడుకునేప్పుడు క్లీన్గా చేసుకొని ముగ్గు వేసుకుంటాను. మార్నింగ్ నాది వంట అది అయిపోగానే ఒక్కసారి చేసుకుంటాను. ఈవినింగ్ టైం డిన్నర్ అయిపోగానే ఒక్కసారి చేసుకుంటానమాట. అలా మొత్తం టోటల్ అయితే 3 టైమ్స్ క్లీన్ చేస్తాను. ఇది వచ్చేసి నేను వెజిటేబుల్ కట్ చేసేదండి ఈ టైల్. నాకు చాలా యూస్ఫుల్గా ఉందన్నమాట. సేమ్ మనకి నాకు టేబుల్ అది కిచెన్ టాప్ టైల్ లాగే ఉంటుంది. ఇవి వచ్చి కాకరకాయలు అనమాట, బాయిల్ చేసుకున్నాను. ఇవి ఒక ప్లేట్లో పెట్టేసేసి మాకు గ్యాస్ స్టవ్ దగ్గర వెస్ట్ సైడ్ అనమాట, విండో దగ్గర ఎండ వస్తుంది, అక్కడ ప్లేస్ చేసుకుంటాను. 2 డేస్ అలా ఎండ పెట్టేసి ఫ్రై చేసుకుంటాను. ఈ విధంగా మనం కాకరకాయలు ఫ్రై చేసుకొని పెట్టుకున్నామంటే ఎప్పుడైనా సరే డైలీ మనకి ఫ్రై ఐటమ్స్ సమ్మర్ సీజన్లో ఎవ్రీడే చేయలేం కదండి. ఈ విధంగా 1 టైం చేసి పెట్టుకున్నామంటే ఆయిల్ అనేది బాయిల్ చేయాల్సిన అవసరం ఉండదు. కుకింగ్ అంతా అయిపోయాక ఇలా అంట్లన్నీ వేసి పెట్టుకుంటానన్నమాట టబ్లో. తర్వాత పువ్వులన్నీ కట్టుకున్నానండి స్వామికి. తర్వాత నా కోసం మల్లెపూలు అవి అయితే మాకు అమ్మ ఎక్కువగా సమ్మర్ సీజన్లో 1 టైం అయినా మల్లెపూలు ముడి వేసేదనమాట చిన్నప్పుడు. అలానే నేను కూడా వేసుకుందాము ఈరోజు ఉగాది కదా, న్యూ ఇయర్ అనేసి నా చెట్టు నుంచి మల్లెపూలు మొగ్గలు, ఇవి మొగ్గలు బాగుంటాయండి ముడికి. తర్వాత కనకాంబరాలు అనమాట తీసుకొచ్చుకొని పూలమాల అవి కట్టుకున్నాను. తర్వాత ఈరోజు సాటర్డే అనమాట.
అమావాస్య వచ్చింది ఉగాది ముందు రోజు. ఈ విధంగా మనం ముందుగానే దేవుడి సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఆ తర్వాత రోజు పూజకి ఈజీగా ఉంటుందండి. ఎప్పుడైనా ప్రీ ప్లాన్గా మనం ముందు రోజు ఇలా పువ్వులు కట్టుకోవటం, దీపారాధన కుందులు కడుక్కోవటం, ముందు రోజే మాప్ పెట్టుకోవటం, ఇల్లంతా శారీ అన్నీ రెడీ చేసుకోవటం, దేవుడి గది శుభ్రం చేసుకోవటం అవన్నీ కూడా. నేను వచ్చేసి ఇత్తడి సామాను క్లీన్ చేసుకోవటానికి పీతాంబరి, సర్ఫ్ ఉంటుంది కదా, ఏరియల్ సర్ఫ్, ముగ్గిసుకు ఉంటుంది కదా, ఆ మూడు వేసి క్లీన్ చేస్తున్నానండి. చాలా బాగా నీట్ అవుతాయన్నమాట. మీరు ఏరియల్ సర్ఫ్ ప్లేస్లో లిక్విడ్ విమ్ జెల్ అయినా వాడుకోవచ్చు. కొంచెం నిమ్మకాయ పిండుకున్న ఇంకా షైనింగ్గా వస్తాయన్నమాట. ఈ విధంగా మొత్తం ముందు రోజే దేవుడి సామాన్లన్నీ తోమి పెట్టుకుంటున్నానండి. ఈ బొట్లు ఇవన్నీ నెక్స్ట్ డే పూజ అప్పుడు పెట్టుకుంటానన్నమాట. ఇల్లు అంతా క్లీన్ చేసుకోవటం, అమావాస్య వచ్చింది కాబట్టి ప్రతి అమావాస్యకి కూడా నేను దేవుడి సామాన్లు క్లీన్ చేసుకుంటాను. అలాగే ఉగాది ముందు రోజు వచ్చింది కాబట్టి క్లీన్ చేసుకొని శుభ్రంగా కొత్త సంవత్సరం రోజు అన్నీ షైనింగ్గా బ్రైట్గా పూజ అది చేసుకోవాలనేసి ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. విగ్రహాలన్నీ కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుంటాను. దేవుడి సామాన్లు దీపాలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసేసుకొని ఆరపెట్టుకుంటాను. తర్వాత ఈరోజు నా దేవుడి గది మీకు ఎప్పుడు చూయించలేదండి. ఓన్లీ పూజ పార్ట్, పూజ వీడియో చేసేది అలానే చూపిస్తున్నాను. నేను నా ఇంట్లో ఉండే సామాన్తో దేవుడి గది అది ఎలా చేసుకున్నాను అనేది దేవుడు షెల్ఫ్ చూపిస్తాను. మాకు బెడ్రూమ్లోనే ఒక రూమ్ ఇచ్చారనమాట అటాచ్డ్గా. అది మనం స్టోర్ రూమ్లా వాడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే దాన్ని దేవుడి గదిగా చేసుకున్నాననమాట. ఈ సామానన్నీ ఆరపెట్టేసేసుకొని చక్కగా ఆ దేవుడి రూమ్ అయితే మీకు చూపిస్తానండి. నా దగ్గర పాతది టీవీ స్టాండ్ ఉండేదనమాట. ఆ టీవీ స్టాండు అన్నీ వేటికది వుడ్డుది మామూలుగా ఊడిపోయాయన్నమాట. రెడీమేడ్ తీసుకున్నాను. ఆ కింద పార్ట్ వచ్చి ఇక్కడ వేశాను కదా బ్రౌన్ కలర్, అది పైన విండోకైతే గుమ్మంలోంచి దేవుడు వస్తున్నట్లుగా అలా పెయింటింగ్ చేసుకున్నాను ఆ ఎల్లో కలర్ పెయింటింగ్తో. తర్వాత డోర్లు ఉంటాయి కదా టీవీ స్టాండ్కి, అది ఒక డోర్ ఇటువైపు పెట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకున్నానండి. ఈ విధంగా లామినేషన్ టైప్లో ఉంటుందని. పక్కన ఒక మొక్క ఉంటుందన్నమాట, ఎలిఫెంట్ ఇయర్స్, ఇటువైపు మనీ ప్లాంట్. ఆ తర్వాత టీవీ స్టాండ్ షెల్ఫ్లు ఉంటాయి కదా, వాటికి ఇలాగా పెయింటింగ్ వేసేసుకొని ముగ్గులు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ హైట్లో మనం దీపారాధన అది చేసుకొని బాగుంటుందని. లోపలైతే ఈ దేవుళ్ళు పెట్టుకున్నదైతే నేను 1500 ఇచ్చి వుడ్ పెట్టి చేయించుకున్నాను అనమాట. ఈ విధంగా మనం
మన దగ్గర ఉన్న వస్తువులతోటి ఈజీగా దేవుడి గది అన్నీ కూడా ఏదైనా ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత అటు ఒక ప్లాంట్ ఇటు ఒక ప్లాంట్ పెట్టుకుంటానండి గ్రీనరీ కోసం. ఒక పీట అయితే రెడీమేడ్ పీట వేసుకుంటాను. దీపారాధన కానీ పూజలు కానీ అన్నీ ఆ పీట మీదే చేసుకుంటాను. ఎందుకంటే నాకున్న ఆ చిన్న గూళ్ళో దేవుడి విగ్రహాలు అవి పట్టడమే కష్టమవుతుంది. అక్కడే దీపాలు పెట్టామంటే ఆ మసి అంతా ఎక్కువైపోయి నీట్గా ఉండదనమాట. అందుకే నేను ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత పీట అది వేసేసుకొని ఇల్లంతా మాప్ పెట్టేసుకుంటాను. ఇదంతా ఉగాది ముందు రోజు నైట్ అండి. నైట్ ఈవినింగ్ టైం నేను అన్నీ ఇలాంటి పనులే చేసుకుంటానన్నమాట. ఎక్కువగా ఎడిటింగ్ అది నైట్ వచ్చేసి 10 o'clock, 9:30 అలా ఈ నైట్ టైం చేసుకుంటాను. మొత్తం మాపు అవన్నీ పెట్టేసేసుకొని నీట్గా రూమ్లన్నీ కూడా చక్కగా చేసేసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి చీపురుతో చిమ్మేసేసుకొని ముగ్గులు అవి వేసుకుంటే సరిపోతుంది. ముగ్గు అది అంతా కూడా నేను నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకుంటాను బయట అది. తర్వాత గుమ్మాలకి దేవుడి గదిలో కట్టడానికి మామిడి తోరణాలు రెడీ చేసుకున్నాను. ఈ విధంగా ముందు రోజే మనం ప్రీ ప్లాన్డ్గా వర్క్స్ చేసుకోవటం వలన ఏ పండగనైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.